హలో అండి, నమస్తే. NARSIMHA CAR BAZAR, Hayath Nagar. ఈరోజు మార్చ్ ఒకటి శనివారం రోజైతే వీడియో తీయడం జరుగుతుంది. ప్రతి శనివారం మన ఆఫీసులో ఏమేమి వెహికల్ వచ్చినాయి, కొత్త వెహికల్ ఏమైనా వచ్చినాయి, మొత్తం ఫుల్ వీడియో తీయడం జరుగుతుంది. మనకు ఇంకో ఇదొకటి ఆల్రెడీ వీడియో పెట్టినది, రెండు వేల పద్నాలుగు మారుతి ఆల్టో కే టెన్, డెబ్బై వేలు అయితే తిరిగింది. పెట్రోల్ ఎల్పిజి రెండు ఉన్నాయి. ఆల్రెడీ ఫుల్ వీడియో కూడా పెట్టినా నేను. ముంగ టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి, వెనక టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. వీడియో కూడా పెట్టినా నేను. కస్టమర్ అయితే ఇది వన్ నైంటీ ఫైవ్ చెప్తుండే, ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. పెట్రోలు సి ఎల్పిజిది అప్రూవల్ కూడా ఉంది. ఇది కూడా ఇది వచ్చేసి రెండు వేల పదకొండు స్విఫ్ట్ వీడిఐ. ఇది ఒక లక్ష ముప్పై రెండు ఒక లక్ష ముప్పై రెండు వేల కిలోమీటర్ తిరిగింది వెహికల్. చూడవచ్చు వెహికల్ని, సిల్వర్ కలర్ వెహికల్, సింగిల్ ఓనరే. ఈ కాస్ట్ వచ్చి వన్ నైంటీ ఫైవ్ చెప్తుండు, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. డీజిల్ వెహికల్ ఇది, స్విఫ్ట్ డీజిల్ వీడిఐ. దీనికి నాలుగు పవర్ విండోస్లు, పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ వస్తుంది సార్. ఇన్సూరెన్స్ కూడా లేదు దీనికి. టైర్లు అయితే మాత్రం మొత్తం నాలుగు నాలుగు ఒక ఫార్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఫార్టీ కూడా కాదు, థర్టీ ఫార్టీ పర్సెంటే ఉన్నాయి, చూడవచ్చు. ఇది వచ్చేసి టాటా జెస్ట్ రెండు వేల పదహారు డీజిల్ వెహికల్ సార్ ఇది. ఆల్రెడీ దీన్ని కూడా మనం వీడియో పెట్టినాం. మనం మూడు లక్షల యాభై వేలు చెప్తున్నాం. దీని ఓన్లీ మనకు పవర్ స్టీరింగ్ వస్తుంది. పవర్ విండోస్లు కూడా దీనికి ముంగట రెండు వస్తాయి అంతే, వెనక అయితే రావు. పవర్ స్టీరింగ్, రెండు పవర్ విండోస్లు. ఇది వచ్చేసి మారుతి వ్యాగనర్ రెండు వేల పన్నెండు మోడల్, సిఎన్జి పెట్రోలు. ఆల్రెడీ కూడా మనం వీడియో పెట్టినాం ఇది. ఇదైతే కస్టమర్ అయితే రెండు లక్షల ఎనభై వేలు చెప్తుండు, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. పెట్రోలు సిఎన్జి రెండు ఉన్నాయి. ఇదైతే నె నెగోషియబుల్ ఉంది, చూడొచ్చు. ముంగ టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి, వెనక టైర్లు మాత్రం ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. ఆల్రెడీ దీని కూడా ఫుల్ వీడియో పెట్టినాం. ఇది వచ్చేసి బ్రీజా రెండు వేల పద్దెనిమిది V D I option, already N O C issue అయింది ఇది. ఎవరికైనా కావాలంటే ఇక్కడ హైదరాబాద్ రిజిస్ట్రేషన్ చేయించిస్తాం, ఏడు లక్షల ముప్పై వేలు. ఇది వచ్చేసి ఎస్ క్రాసు రెండు వేల పద్దెనిమిది జెటా వర్షన్, డెబ్బై వేలు అయితే తిరిగింది. కస్టమర్ అయితే ఏడు ఏడు లక్షల పదివేలు చెప్తుండు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఆల్రెడీ ఇది కూడా వీడియో ఉంది. ఎవరికైనా ఈ ఈ బండ్లల్లో మీ ఏ నెంబర్ అయినా సరే మీకు ఫుల్ వీడియోలు కావాలనుకుంటే నాకు సెండ్ చేయండి వాట్సాప్లో. అన్ని ఏ బండ్లైనా వీడియోలు ఉన్నాయి, పంపిస్తాను నేను. ఇది కూడా రెండు వేల పదిహేను డెల్టా, దీని కూడా ఎన్ఓసి ఇష్యూ అయింది, చేపించిస్తాం. రెండు వేల పదిహేను మోడల్, నాలుగు లక్షల యాభై వేలకు టోటల్ మీ మీ పేరు మీద మొత్తం చేపించి ఏమంటే ఇస్తాం. లేకపోతే మా పేరు మీద చేపి మీకు సీసీ కొట్టి అంటే కూడా కొట్టిస్తాం. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు స్విఫ్ట్ డీజరు వీడిఐ ఆప్షను. దీనికి వచ్చేసి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, రెండు ఏబి రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, పవర్ స్టీరింగ్, పవర్ నాలుగు పవర్ విండోస్లు, తొంభై నాలుగు వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఆల్రెడీ వీడియో కూడా పెట్టినాం ఇది. కస్టమర్ మాత్రం ఫైవ్ సెవెంటీ చెప్తుండు, అది కూడా పెద్ద లైట్ నెగోషియబుల్ అన్నీ సార్. మన దగ్గర అయితే ఏ వెహికల్ అయినా కానీ ఐదు పదివేలు అదే నెగోషియబుల్ ఉంటాయి. పెద్దగా యాభై వేలలో అయితే ఏముండదు. మా అంటే ఇంకేమన్నా కస్టమర్ కోసం అయితే ఇంకో ఐదు వేలు, ఒక పది ఇరవై వేలలోనే ఉంటుంది సార్. పెద్దగా నెగోషియబుల్ అనుకుని అయితే రాకండి. ఈ వెహికల్ రెండు వేల పదిహేను Swift Dzire Delhi vehicle, already N O C issue అయింది. ఎవరికైనా సరే నాలుగు లక్షల యాభై వేలలో మీకు మొత్తం సీసీ కొట్టి అంటే సీసీ కొట్టిస్తాం, పేరు చెప్పి అంటే పేరు చేపిస్తాం, అందులో కూడా నెగోషియబుల్ ఉంది. ఇది కూడా రెండు వేల పదిహేను స్విఫ్ట్ డీజైర్ వీడిఐ ఇది. దీనికి నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఒక లక్ష నలభై వేలు షోరూమ్ ట్రాక్ ఉంది ఇది. దీనికి నాలుగు పవర్ విండోస్లు, పవర్ స్టీరింగ్, సెంటర్ లాకింగ్ అన్నీ వస్తాయి. నాలుగు లక్షల తొంభై వేలు చెప్తుంది. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంది. ఇది వచ్చేసి Maruti Ertiga Z X I plus top end రెండు వేల ఇరవై ఒకటి మోడల్ ఇది. మనమైతే ఆల్రెడీ దీన్ని కూడా వీడియో తీసినాం. ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా వస్తుంది. టాప్ ఎండ్ వేరియంట్ అప్పుడు పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. రెండు కీలు ఉన్నాయి ఇందులో. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, నాలుగు పవర్ విండోస్లు, power steering, central locking, push button start. Own petrol ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది సార్. కస్టమర్ అయితే ఎనిమిది లక్షల డెబ్బై వేలు చెప్తుంది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఇది వోక్స్ వేగన్ వెంటో ఇది. ఆల్రెడీ వీడియో కూడా వేసినా చాలా కస్టమర్ కూడా ఫోన్ చేసారు. చూడొచ్చు, ఆల్ సిక్స్లు number T D I Volkswagen Vento T D I engine ఇది. ఇదైతే నాలుగు లక్షల ఇరవై వేలు ఫిక్స్డ్ ప్రైస్ అయితే కానీ నెగోషియబుల్ ఉంది సార్. ఈరోజు ఇది మన వెన్యూ వచ్చింది. ఇది టాప్ ఎండ్ వేరియంట్ ఇది. దీని సన్ రూఫ్ గిఫ్ట్ అంత ఉంది. రెండు వేల ఇరవై ఇరవై రెండు మోడలు ఇవాళ మధ్యాహ్నం వచ్చింది. తాంచే కూడా నేను చూడలేదు. కస్టమర్ అయితే పదిన్నర చెప్తుండు. ట్వంటీ టూ మోడలు. చాబీ మన నా దగ్గర ప్రస్తుతానికి అయితే చాబీ నా దగ్గర లేదు, అది మన వేరే అబ్బాయికి ఇచ్చిపోయిండు. సరే, నేను లోపల ఇంటీరియర్ అయితే చాలా బాగుంది, చూడవచ్చు సార్. దీని ఏమైనా ఫుల్ వీడియో కావాలంటే నాకు ఫోన్ చేయండి. రేపు చేస్తే ఫుల్ వీడియో తీస్తాం ఈ వెహికల్ కూడా. ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండు మోడల్ ఇది. కస్టమర్ అయితే పదిన్నర చెప్తుండు. నేను బండి ఇంకా ట్రాల్ కూడా కొట్టలేదు, కాకపోతే ఈ రోజు కాదు రేపు ట్రాల్ కొట్టి వీడియో తీస్తా సార్. ఈ రోజు వచ్చింది బండి, వెళ్ళాక ఒక హాఫ్ అన్ అవర్ క్రితం వచ్చింది. ఇది వచ్చేసి డెల్టా బెలూనా పదిహేడు మోడల్ మోడల్ ఇది, డెల్టా వెర్షన్ ఇది. ఇదైతే ఐదున్నర చెప్తుండే. ఆల్రెడీ ఇది కూడా వీడియో ఉంది. వాళ్ళకి వీడియో గిట్ట కావాలంటే చెప్పండి, సెండ్ చేయండి. చూడొచ్చు. మళ్ళీ ఈరోజు కూడా ఈ వెహికల్ వచ్చి tax plate Maruti Ertiga tax plate ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడు. మీకు ఇది కంటిన్యూషన్లో కావాలంటే కూడా కంటిన్యూషన్లు ఇస్తా అంటున్నాడు కస్టమరు. లేదు మేము మొత్తం కొత్త ఫ్రెష్గా ఫైనాన్స్ తీసుకుంటే అంటే మాత్రం అట్లా కూడా ఇస్తా అంటుండు. తొమ్మిదిన్నర అయితేనేమో మొత్తం చెప్తుండ అమౌంట్ తొమ్మిదిన్నర మొత్తం టోటల్ క్లియర్. కంటిన్యూషన్లో కావాలంటే ఎంత ఫైనాన్స్ ఉందో కత్తిమ డబుల్ పేమెంట్. దీని గురించి ఏమైనా మీకు డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ ఆఫీస్కి రండి, మన కస్టమర్తో పిలిపించి కంటిన్యూషన్ అయితే ఎలా ఇస్తాడు అంటే మొత్తం సేల్కి అయితే తొమ్మిది యాభై చెప్పింది నాకు. ఎవరన్నా అంతా సేల్ అనుకుంటే కంటిన్యూషన్ కూడా ఇస్తానన్నాడు, అంటే తెలిసిన కస్టమర్ ఉంటే. ఇది సార్ చూడండి. మళ్ళీ ఇంకోటి వచ్చేసి బొలెరో పవర్ ప్లస్ డీజిల్ రెండు వేల పంతొమ్మిది మోడల్. ఇది కూడా వీడియో పెట్టిన చూడవచ్చు. ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. దీని నాలుగు పవర్ విండోస్లు, బండి అయితే బాగుంది, ఒరిజినల్ ఉంది బండి. ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నాం. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు సార్. ఇది సార్ ఈరోజు మన ఆఫీసులో ఉన్న మార్చి ఒకటి శనివారం రోజు మన ఆఫీసులో వీడియో తీయడం జరుగుతుంది. మన ఆఫీసులో ఉన్న బండ్లు ఇవన్నీ. ఇంకేవాలన్నా బండ్లు అమ్మాలనుకుంటే కూడా తీసుకురండి, మనం ఫ్రీగా ప్రమోట్ చేసి అమ్మిద్దాం. ఎలాంటి కమిషన్ ఫస్ట్ అయితే ఉండదు, అమ్మినాకనే కమిషన్ తీసుకుంటాం సార్. మన ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ బస్ డిపో రోడ్ పక్క పంటి తిరుమల బార్ ఉంటుంది, ఎంజీ వైన్స్ ఉంటుంది. మన ఆఫీస్ అయితే ఇక్కడ లొకేషన్ వచ్చేసి చూడొచ్చు సార్. ఇది మన ఆఫీస్ లొకేషన్. మీరు ఎవరైనా సరే ఇక్కడ ఏరియా ఎవరైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మన దగ్గర ఆల్ ఫైనాన్స్ అవైలబుల్ కూడా ఉంది. ఫైనాన్స్ కావాలంటే కూడా ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది, నో టెన్షన్. చూడొచ్చు. మీకు సివిల్ ఉన్నా సివిల్ లేకున్నా కూడా ఫైనాన్స్ చేపిస్తాం మనం. రెండు వేల మనకు సెకండ్ వెహికల్ రెండు వేల పద్నాలుగు కంచెలు అయితే ప్రైవేట్ ఫైనాన్స్ కానీ ఇస్తారు మనకు. రెండు వేల పన్నెండు పదమూడు అయితే ఇస్తలేరు. పదిహేను కాంచెలు అయితే ఫైనాన్స్ అయితే వస్తున్నాయి సార్, చూడొచ్చు. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇప్పుడు మనం దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల దగ్గరకు వచ్చినాం. ఈ రోజు రేపు ఇరవై ఎనిమిది వేలు అయితే మన ఇరవై ఎనిమిది వేల సబ్స్క్రైబ్ అందరికీ చాలా చాలా thanks. నా ఛానల్ ఇంత ముందు తీసుకొచ్చిన నా సబ్స్క్రైబ్ యూట్యూబ్ సబ్స్క్రైబ్ కాదు, మరోసారి అందరికీ నమస్తే సార్. నన్ను ఇంత ఎంకరేజ్ చేసి నన్ను ఇంత ఈ ఇంత ఇంత జల్లి ఇరవై ఎనిమిది వేలు తీసుకొచ్చినందుకు చాలా చాలా నా సబ్స్క్రైబ్ అందరికీ చాలా చాలా రుణపడి ఉంటా. చాలా చాలా thanks కస్టమర్లు అందరికీ. ప్లీజ్ ఇదండి ఈరోజు శనివారం మార్చి ఒక ఒకటి తారీఖు మన ఆఫీసులో ఉన్న పనులండి. Thank you, thank you very much.